జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ కలుసుకుంటున్నాం. అమరవీరులకు నివాళులు అర్పిస్తున్నాం. దాదాపుగా పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాల మీద ఏర్పడిన త్యాగాల తెలంగాణ ఇది. కానీ అన్ఫార్చునేట్లీ మొదటి పదేళ్ళు కూడా కేసీఆర్ అన్నది తెలంగాణ సోయి లేకుండా పరిపాలించి గతంలో ఉన్నటువంటి అవినీతిని కొనసాగించాడు. ఆ విధంగా మనందరికీ కూడా నిరుత్సాహం మిగిలింది. తిరిగి కాంగ్రెస్ పరిపాలన మొదలయ్యాక కూడా అదేదో మార్పు కావాలని మనందరం ఆశించి ఈ కొత్తగా దొరగారిని తీసుకొస్తే ఈయన పదహారు నెలల లోపలే అంతకంటే ఎక్కువ అవినీతి పరుడు అయిపోయాడు. కాబట్టి ఈరోజు మళ్ళొకసారి తెలంగాణ పునర్నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం గతంలో చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ మన త్యాగాల ఫలాలు మనకు రావాలంటే, ఒక సామాజిక తెలంగాణ నిర్మాణం కావాలంటే ఖచ్చితంగా మనందరం కూడా తెలంగాణ పునర్నిర్మాణానికి పునరంకితం అవుతూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రీయ లోక్దళ ద్వారా మేము దాన్ని గతంలో టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఫోర్టీన్ దాకా నడిపాం. తిరిగి ఈరోజు తెలంగాణ ఆకాంక్షలు నెరవేరలేదు కాబట్టి మళ్ళా మేము ఈ రాష్ట్రీయ లోక్దళను పునరుద్ధరించి ప్రారంభిస్తున్నాం. మేము అవినీతిపై పోరాటం, ఒక సామాజిక తెలంగాణ నిర్మాణం, అదేవిధంగా యువత అందరికీ కూడా ఎంపవర్మెంట్, వాళ్ళే రాజకీయాల్లో నాయకత్వం వహించాలి తప్ప వేరే వాళ్ళు కాదనేటువంటి కాన్సెప్ట్తో ఈరోజు ముందుకు పోతున్నాం. ఈ సందర్భంగా జూన్ సెకండ్న అందరికీ కూడా తెలంగాణ ఉద్యమ అభినందనలు, ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో తెలంగాణ పునర్నిర్మాణంలో మనందరం కలిసి పనిచేయాలని మీకు విజ్ఞప్తి చేస్తాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.